ఏ బొమ్మ ఈ కాడ చిన్న నిలబడ్డదా? ముప్పై వేలా? గోపాలపురం ఇన్నేగా మైబాద్లో.
ఈ కట్ట మీద
అటు నుంచి వస్తాం గేట్ కాంచి ఘాట బాగా కట్ట బాగా
అట్లా అట్లా డీప్ కానించి
అంత ఒక్కటే పెడతారా? అవే ఇంకా
రెండు రెండు పెట్టి
స్టేషన్ కాంచి.
రెండా?
వేరే వాళ్ళు ఇంకోటి
ఇంకోటి ఉందా?
మీ కులం తరపు నుంచి.
మంచి రెండు వేలు.
కానీ దాత ఒక ఆయన ఇచ్చిండు, వాడు వార్డు నెంబర్ నిలబడతాడు.
ఏ ఏ ఏ కులం తరపు నుంచి?
ఉత్తరాచలం
ముదిరాజు సంఘమా?
పులుగుజోలు
ఇంకో బొమ్మ ఎవరు?
వాళ్ళు పిల్లగాళ్ళు, వాళ్ళు కూడా మరి బాగానే వాళ్ళు వీళ్ళంతున్నారు.
అంతేనా? వాళ్ళకెవరు ఇప్పించారు? మనకెవరు? మన సంఘం తరపున ఇప్పించారు.
అక్కడున్న సేట్లు ఉంటారు కదా, చేపల సేట్లు వాళ్ళు.
ఆహా, చేపల.
వాళ్ళు భలే వంట చేసే అక్కడ హైదరాబాద్.
మున్నపల్లి వీరేందర్ భార్య మాకు చెల్లి అవుతుంది, ఆయన బామ్మర్ది అవుతుంది
ఆయన పేరేంది?
ఆహా,
ఈరన్న.
వీరేందర్.
వీరేందర్ వాళ్ళు ఇప్పించిరా మరి? వీరేందర్ వాళ్ళేనా ఇప్పుడు ఇప్పించింది?
ఏ కాదు,
కాదా?
ఆహా, వాళ్ళు బల్లెల్లో వంట చేస్తారు కదా కాలేజీలలో ఉన్నారా ఈయన?
కాలేజీలో వంట చేస్తా మేనల్లుడు ఈ బొమ్మ ఇప్పించింది.
బొమ్మి.
ఆహా,
ఈ కా గీడ వంట చేస్తాను చూడు.
అదే డి మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనా?
కాదమ్మా, ఇది మన బస్ డిపో పక్క ఇంకా చిన్న బస్ అలా ఉంది కదా.
ఆహా, ఇదా?
అగో గుంజుకొత్త కాళ్ళని తిరిగినాయి.
ఇరగై
ఓ బొచ్చలు బొచ్చలు లేచిపోయింది.
ఏం కాదు, కట్టెలే ఉంటాయి.
పడకపోయినా ఏం కాదు, పడకపోతే ఏం కాదు.
సంతల పంతలు ఇటే రావాలా?
ఒకటి గణేష్ మహారాజు
అవతల పక్క పోయి తీస్తే బాగా.
మొఖం తీయద్దు.
లేపాలి.
అక్కడికి కొట్టు, అక్కడికి వస్తుంది.
వెనకమ్మ ఇక్కడ ముందు ఉంటే మంచిగా
వాళ్ళంతా జనాలు కాదా? ఈయన కార్లా, ఈయన ఆటోలా, అటు పోకుంటే ఇటు పోకుంటే ఇవాళ ఒక్కనాడు అట్లా పోతే ఏందో మరి.
ఇటు నుంచే రావాలా? ఆ మెయిన్ రోడ్ అమ్మడ పోతే
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ ఫ్రెండ్స్. ఈరోజు వినాయకుని ఈడ పెడతారు కాబట్టి బొమ్మలకు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిర్రో. అందరికీ వినాయక పండుగ శుభాకాంక్షలు. అందరూ వినాయకుడిని మంచిగా తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా చక్కగా జరుపుకోవాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఆ రోజులు బొమ్మలు చూపించిన కదా అందులో, ఈరోజు ఒక్క బొమ్మ లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. జనం మాత్రం ఫుల్ జనం వచ్చిర్రు. ఆ బుక్ చేసిన బొమ్మలే రెండు మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి తీసుకుపోతానికి వచ్చిర్రు. విపరీతమైన జనం వచ్చిర్రు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చాలా ఈ సంవత్సరానికి ఒక రోజు కాబట్టి ఒక్క బొమ్మ లేకుండా అయిపోయింది. ఆడ అవపడే బొమ్మ ఒక్కటి మాత్రం ఉన్నది, అది కూడా బుక్ చేసుకున్నారు, తీసుకుపోతానికి వచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నది కదా. ఒక్క బొమ్మ నేను మొన్న ఫుల్ వీడియోలు ఎట్లా ఉన్నాయి బొమ్మలు, ఈరోజు ఒక్క బొమ్మ లేకుండా అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడిని అయితే ఎక్కిచ్చారు చూస్తారా. Bye friends.
Srinivas, Jilakarra Srinivasu, Kata Bhaskar దంటగాడు.
ఇక్కడ ఏడా హెడ్ మాస్టర్?
ముడుపుగల్లు.
వీళ్ళదే ఊరు?
ఇలా ఇవు వీళ్ళేనట.
ఏ కాదు, వాళ్ళేరే వీళ్ళేరే,
హెడ్ మాస్టర్ మా వాళ్ళ వాళ్ళు. ఆ గ్యాంగ్ మొత్తం మా గ్యాంగే
వీళ్ళదే ఇక అందరూ తండల పొంటి అందరూ వస్తారు.
మొత్తం. బొమ్మ కూడా ఆగదు.
అలా పడుతుంది అడ్డీ అడ్డం పెడతారేమో.
క్రాస్గా పెడతారు. ఓ చిన్న, ఏ ఊరు మీది?
ఏ వీళ్ళు బొమ్మ తీసుకుపోతారు వాళ్ళు మావాడే,
మీదే ఊరు? మీ వాళ్ళ?
వీడు మావాడే.
మీదే ఊరు చిన్న?
గూడూరా?
గూడూరా? ఆహా.
చిన్న గూడు రా, పెద్ద గూడు రా, పెద్ద గూడు రా.
ఎంత అయిందా బొమ్మకు? ఓ చిన్న, ఎంత? ఎన్ని వేలు?
అమౌంట్ అటు ఎంత? మరి
ఇట్రా చిన్ను, ఇట్రా గుడ్డ చిత్తారా టైర్లు. ఏ బురద మాకిలు మాకిలు ఉండాలనా పోవాలనా?
ఖరాబ్ అవుతుంది కదా అడుగునా.
రోడే కదా.
అయ్యో కింద జారుతుంది.
ఏ ఏదన్నా గారు యాగం.
మరే వచ్చిందే పండుగ
మీదెక్కడమ్మా? మీరు ఇదే సొంతూరు,
మాదా? ఇదే ఇల్లు,
సొంత ఊరు.
సొంతూరు రాయరాల కానీ ఇన్నే ఉంటాను.